Hi friends, welcome to our channel. ఇక బాలు అయితే తనకి ఇష్టం లేకపోయినప్పటికీ కూడా వాళ్ళ నాన్న మాట ప్రకారం మీనా కళ్ళల్లో అసలైన ఆనందం చూడటం కోసం మీనా పుట్టింటికి వెళ్ళటానికి ఒప్పుకుంటారు కదా. ఇక బాలు మీనా అయితే మీనా వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. బావగారు హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ బావగారు అని అనగానే ఇక బాలు అప్పటిదాకా ఎంతో సంతోషంగా ఉంటాడు. బావా నీ షర్ట్ అదిరిపోయింది అని అనగానే అవునవును ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అదే చెప్పారు అని అనగానే ఇంతలో మీనా వాళ్ళ అమ్మ శివ కొన్నాడు బాబు అని అనటంతో ఒక్కసారిగా బాలుకి విపరీతమైన కోపం అయితే వచ్చేస్తుంది. అబ్బా ఇప్పుడు ఆ షర్టు ఇక శివ కొన్నాడని అమ్మ ఎందుకు చెప్పినట్టు అని చెప్పేసి మీనా తన చెల్లెల ముఖం చూస్తూ ఇద్దరు ఒకటే టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఈ లోపల అక్కడికి వచ్చిన శివ వాళ్ళను చూసి వెనక్కి వెళ్ళిపోతూ ఉండటంతో ఏయ్ ఆగరా, ఏంట్రా ఇంటికి అక్క బావ వచ్చారు, అది కూడా పెళ్లి రోజు అని చెప్పి ఏంటి చూసి చూడనట్టు అలా వెళ్ళిపోతున్నావు, రారా లోపలికి రా, ఏదైనా మనసు విప్పి మాట్లాడుకుంటేనే కదా ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే తొలగిపోవటానికి, ముందు నువ్వు లోపలికి రా అని అనగానే లోపలికైతే వస్తాడు. అక్క పెళ్లి రోజు శుభాకాంక్షలు అని అనగానే మీనా పెళ్లి రోజు నీ అక్కకు మాత్రమే కాదు మీ బావకు కూడా అని చెప్పేసి అనగానే ఇక శివ బాలు ముఖం చూసి విషెస్ కూడా చెప్పకుండా ఉంటాడు. ఇక వెంటనే బాలుకి కోపం అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఇక లేచి నిలబడి మీనా మనం వచ్చింది మీ అమ్మ ఆశీర్వాదం తీసుకోవటానికి, మీ నాన్న ఫోటో ముందు దండం పెట్టుకొని వెళ్దామా అని అనగానే అదేంటండి భోజనం చేసి వెళ్దామనుకుంటున్నాం కదా అని అనగానే నాకు భోజనం చేయాలనిపించటం లేదు మీనా, ఎంత త్వరగా అయితే అంత త్వరగా వెళ్ళిపోదాం, షీలా డార్లింగు ఎప్పుడో ఒకసారి వస్తుంది, తనని వదిలేసేసి మీ ఇంట్లో ఇంతసేపు ఎలా ఉంటాం, పెళ్లి రోజు అక్కడ కలిసి భోజనం చేద్దాం అని అనగానే ఒక్కసారిగా శివ పెళ్లి రోజు నాడు ఆ ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ కూడా ఒక చొక్కా కూడా కొనలేకపోయారు, పంచభక్ష పరమాణాలు పెట్టేస్తున్నారంట, అందులోనూ కూడా ఈయనకి నేను నమ్మను, వాళ్ళ అమ్మ మనోజ్కి పెడుతుందంటే నమ్ముతాను, అంతే తప్ప ఈయన గురించి వాళ్ళమ్మ పెళ్లి రోజునాడు పంచభక్ష పరమాణాలు పెట్టి కొడుకు ఎప్పుడొస్తాడా అని ఎదురు చూడటం లేదు, కానీ మా అమ్మ ఉన్నంతలోనే మా అక్క వస్తుందని ఎన్ని రకాలు వండి పెట్టిందో, షర్టే కొనలేని కుటుంబం ఇక భోజనాలు ఏం పెడతారు అని శివ అనటంతో ఒక్కసారిగా మన బాలుకి కోపం రగిలిపోతూ ఉంటుంది. ఏం కూసావురా నువ్వు అని చెప్పేసి ఒక్కసారిగా శివ చెంప పగల కొడతాడు. ఆ తర్వాత ఏంట్రా ఈ తొక్కలో షర్టే కదా, ఈ షర్ట్ ఈ చొక్కా నేను వేసుకున్నానే కదా నీ నోటి నుంచి అన్ని మాటలు వచ్చాయి అని చెప్పేసి ఒక్కసారిగా షర్టు తీసి శివ ముఖం మీద ఇసిరి కొడతాడు.
ఇంకొక్కసారి నా జోలికి గాని వచ్చావే అనుకో, ఇంతకుముందు ఒక్క చెయ్యి ఇరక్కొట్టాను, ఈసారి కాళ్ళు చేతులు మొత్తం ఇరక్కొట్టి పొయ్యిలో పెడతాను, జాగ్రత్త. మీనా వచ్చింది, ఇప్పుడు నీకు చాలా సంతోషంగా ఉందా? ఇక్కడికి వచ్చాను కదా, మీ తమ్ముడితో నాకు బాగానే గడ్డి పెట్టించావు కదా, ఇంకా ఇక్కడే ఉంటామా అని అనగానే అది కాదండి అని చెప్పేసేసి ఇక వెంటనే వాళ్ళ నాన్నకు వాళ్ళ అమ్మకు దండం పెట్టుకొని ఫోటోలో ఉన్న వాళ్ళ నాన్నను చూసుకుంటూ ఇక వెంటనే అరే శివ నీకు సంగతి తర్వాత చెప్తానురా అని చెప్పేసి మీనా కారెక్కుతుంది. ఏవండి వాడు అలా వాగుతాడని నేను అనుకోలేదండి, అసలు వాడిని నేనే ఆ చ ఆ చెంప ఈ చెంప పగలకొడదామనుకున్నాను, ఈ లోపల కోపంతో మీరే వాడి మీద చెయ్యెత్తారు. నేను ఎప్పుడూ కూడా వాడికే సపోర్ట్ వచ్చినట్టు అలా మాట్లాడుతున్నారేంటండి? వాడు ఈ రోజు చేసినదంతా కూడా ముమ్మాటికి తప్పే. మనం వచ్చేసాం కానీ వాడికి మా అమ్మ మామూలుగా ఉండదు, వాడికి తప్పకుండా వాత పెడుతుంది అని అనగానే వాత పెట్టడానికి వాడేమి చిన్న పిల్లోడు కాదు, మితి మీరిపోయాడు. వాడి నోట్లో నుంచి మాటలు చూసావా ఎలా మాట్లాడుతున్నాడో అని అనగానే ఏవండి వదిలిపెట్టండి, ఇవాళ మన పెళ్లి రోజు కదా, ఈ విషయాలన్నీ మళ్ళీ అక్కడ చెప్తే పాపం అమ్మమ్మ గారు ఈ రోజు సాయంత్రం ఫంక్షన్ చేయాలి అనుకున్నారు, అందరి మూడు డిస్టర్బెన్స్ అవుతుందండి అని అనగానే అవునులే అది నిజమే, పద వెళ్దాం అని చెప్పి ఇంటికి రాగానే ఏంట్రా ఒంటి మీద షర్టు లేకోకుండా అలా వస్తున్నావు అని అనగానే ఒక్కసారిగా అదేంటి షర్టు ఇచ్చిన అత్తయ్యే మళ్ళీ షర్టు తీసేసుకుందా అని చెప్పేసి సంజయ్ కూడా అంటూ ఉంటాడు. ఇక బాలు ఏం సమాధానం చెప్పాలో అలా చూస్తుండటంతో లాభం లేదు, వీడి నోరు సరిగ్గా ఉండదు కదా, అక్కడికి వెళ్ళి ఏదో వాగినట్టున్నాడు, అందుకోసమే అక్కడ కూడా ఏదో పెద్ద గొడవే చేసినట్టు ఉన్నాడు, అందుకోసమే వీడి ఒంటి మీద చొక్కా లేకుండా పోయింది. నాకు తెలుసు, మర్యాదగా అక్కడ ఏం జరిగిందో చెప్తావా చెప్పరా, నాకు అర్థమవుతుంది అక్కడ జరగరాంది ఏదో జరిగిందని చెప్పి అని ప్రభావతి అయితే అడుగుతూనే ఉంటుంది. ప్రభావతి అన్న మాటలే నిజంగా ఉన్నట్టున్నాయి. కానీ ఈరోజు వీళ్ళ పెళ్లి రోజు, ఆ గొడవల గురించి మాట్లాడితే ఇంట్లో ఇంకా అవే మాటలు డిస్కషన్ జరుగుతాయి. కానీ బాలు మీనా పెళ్లి రోజు పెళ్లి రోజు పనులు మాత్రం ఎవరూ ప్రారంభించరు అని చెప్పేసి ప్రభా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మన బాలు సంగతి తెలిసిందే, కారణం లేకుండా ఏ పని చేయడు కదా, షర్టు మీద ఏదో అయి ఉంటుంది, తింటున్నప్పుడు ఏదో ఒలిగి ఉంటుంది, దానికే నువ్వు అంతగా మాట్లాడి అక్కడ ఏదో జరిగిపోయినట్టు మాట్లాడతావేంటి? అక్కడ వాళ్ళ ఇంట్లో మన బాలుకి సరిపోయిన షర్ట్లు ఏమైనా ఉన్నాయా? లేవు కదా, అందుకనే కారులో వస్తున్నానే అలా వచ్చుంటాడు. ఏ అమ్మా మీనా, బాలును నువ్వు లోపలికి తీసుకుని వెళ్ళి వాడికి షర్టు మార్పించు, ఈవినింగ్కి ఎంత టైమో లేదు కాబట్టి. ఏ రవి, శృతి, మీ డెకరేషన్ పనులు ఎంతవరకు వచ్చాయి అని సత్యం అయితే ఇంట్లో హడావడి మొదలు పెట్టడంతో ప్రభావతి ఏదో జరిగింది, అది రేపైనా తెలుసుకొని తీరుతాను అని చెప్పేసేసి అందరూ కూడా రెడీ అవుతూ ఉంటారు. సంజయ్ మాత్రం అక్కడికి వెళ్ళాడు.
ఆ ఇంట్లో గొడవ పడటానికి వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లి ఉన్నారు. ఆ శివగాడికి ఈడికి పడదు కాబట్టి ఏదో జరిగింది. నేను ఈ ఇంటి నుంచి ఎన్నో అవమానాలు పొందాను. ఈ బాలుగాడిని అదగ దొక్కుదామనుకుని వస్తే వాడే ప్రతిసారి నాకు టార్చర్ చూపించాడు కదా. ఒరే బాలు, నువ్వు భార్యతో కలిసి హ్యాపీగా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నావు, it's a family party అని కేక్ కట్ చేసుకొని నీ భార్యతో హ్యాపీగా డ్యాన్సులు వేస్తున్నావు. నీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉన్నారు. ఇక నా పెళ్ళామైతే నన్ను మర్చిపోయి అన్నయ్యలతో పుట్టింటి వాళ్ళతోటి డ్యాన్సులు కూడా వేసేస్తుంది. ఈ ఆనందం ఈ ఒక్కరోజే ఉంటుందిరా. రేపటి నుంచి నీకు తోడుగా అండగా ఉన్న నీ పెళ్ళామే నిన్ను అసహ్యించుకున్నట్టు చెయ్యకపోతే నా పేరు సంజయ్యే కాదురా అని చెప్పి ఇక ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత మౌనికను తీసుకుని అయితే వెళ్ళిపోతాడు కదా. ఆ తర్వాత అసలు అక్కడ ఏం జరుగుతుంది అని శివ గురించి కూడా మాట్లాడటం అయితే జరుగుతుంది. ఇక అప్పుడు గుణాని జైలుకు పంపిస్తారు కదా. శివ ఆ లాయర్ల వెనక ఈ లాయర్ల వెనక తిరుగుతూనే ఉంటారు. ఏ ఒక్కరూ కూడా గుణాకి బెయిల్ రాదు అని చెప్పటంతో ఇక ఇంటికి వచ్చిన సంజయ్ గుణ గురించి ఎవరైతే బెయిల్ గురించి కుదరదు అని అన్నారో వాళ్లకు కాల్ చేసి డబ్బు ముక్క పెట్టి డబ్బు ఆశ చూపించి తప్పకుండా ఆడికి బెయిల్ రావాలి అని అనగానే, కానీ ఇదంతా నేను చేశానని తెలియకూడదు, ఆ శివాగడే చేశాడని తెలియాలి అని అనగానే, అలాగే సార్ అలాగే అని చెప్పి శివ నీకు ఒక విషయం చెప్పాలి అని అనగానే, సార్ మీరా, మీరు మొన్న కలిసాం, మళ్ళీ మిమ్మల్ని కలుద్దాం అనుకుంటున్నాం. ఇక గుణాన్నను విడిపించడం కోసం ఎంతోమంది లాయర్ల దగ్గరికి వెళ్తున్నాను సార్, ఈ లోపల దేవుళ్ళ మీరు కాల్ చేశారు అని అనగానే, నీకు గుణ మీద ప్రేమ నాకు అర్థమైంది బాబు, సొంత అన్నలాగా నువ్వు ట్రీట్ చేస్తున్నావు, అందుకోసమే ఆయనను విడిపించడానికి నేను నీకు హామీ ఇస్తున్నాను అని అనగానే, నిజంగా సార్, నిజంగా గుణాన్నను విడిపిస్తే మీరే నా దేవుడు అవుతారు అని చెప్పేసి అనగానే, గట్టిగా ప్రయత్నం చేస్తున్నాను, కోర్టులో కేసు వేస్తున్నాను, గుణాన్ని నేను తప్పకుండా విడిపిస్తాను అని చెప్పడంతో మొత్తానికి అయితే కోర్టుకు వెళ్ళి గట్టిగా వాదించి గుణాకు బెయిల్ తెప్పించి గుణాన్ని అయితే బయటకు తీసుకుని వస్తారు. ఆ తర్వాత ఇదంతా కూడా శివ మూలానే. శివ ఒక అన్నయ్యలా ఫీల్ అవుతున్నాడు కాబట్టి శివకు లాయర్ సపోర్ట్ చేశారు. సో ఇక శివ ఉన్ను గుణ ఇద్దరు కూడా హ్యాపీగా బయటకైతే వచ్చేస్తారు. ఇక ఈ విషయం అటు బాలు వాళ్ళకి మీనా వాళ్ళకి అందరికీ తెలుస్తుంది. గుణాన్ని బయటకు వదిలిపెట్టారు, దానికి కూడా శివే కారణం అని చెప్పేసేసి. అయితే మొత్తానికి వాళ్లకు డబ్బులు ఇవ్వాలి, శివ అలాంటి పనులు చేయడే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ అవతల మన బాలు మన గుణాకి అనుమానం వస్తుంది. పిల్ల బచ్చాగాడు వీడు నన్ను విడిపించడం ఏంటి, లాయర్ గారు నిజం చెప్పండి అని అనగానే, అవును నిన్ను విడిపించింది శివ కాదు సంజయ్ అని అనగానే, ఆ తర్వాత బయటకు వచ్చి ఎవరూ లేని టైంలో సంజయ్తో పర్సనల్గా అయితే కలుస్తాడు. బ్రదర్, నీ టార్గెట్ ఆ బాలుగాడే, నా టార్గెట్ ఆ బాలుగాడే. మధ్యలో మనం మీనా తమ్ముని అడ్డు పెట్టుకొని బాలుని మీనాని దూరం చెయ్యాలి. దెబ్బకు మీనా పుట్టింటికి వెళ్ళిపోయి బాలుగాడి ముఖం ఎప్పటికీ చూడకూడదు. వాళ్ళిద్దరూ ఈ ఒక్క పెళ్లి రోజు మాత్రమే జరుపుకోవాలి. ఆ తర్వాత వాళ్ళకి పెళ్లి రోజు జరుపుకోవటానికి విడాకులు రావాలి అని అనగానే, నువ్వు నాకు సపోర్ట్ చేస్తున్నావు కదన్నా, చూడు ఇక నుంచి ఆ బాలుని మీనాని విడగొట్టడానికి శివగాణ్ణి ఎలా ఉపయోగించుకుంటానో నువ్వే చూస్తావు కదా అని చెప్పేసి ఒక పక్క గుణాను మరో పక్క సంజయ్ ఇద్దరు కూడా చేతిలో చేవేసుకుంటూ ఉంటూ ఉంటారు. మరో పక్క అక్కడ అమ్మమ్మ గారు, వచ్చిన పని అయిపోయింది, ఇక నేను బయలుదేరుతాను. అమ్మ మీనా, ఎప్పుడు బాలు నువ్వు ఇలాగే సంతోషంగా ఉండాలమ్మా అని చేతిలో చేవేస్తూ ఉంటుంది. ఈ లోపల మీనాకి ఒకటే వామిటింగ్స్ అయిపోతూ ఉంటాయి. మీనా బయటకు వెళ్ళి వామిటింగ్స్ చేసుకుంటుంది. అయ్యే రాత్రి పార్టీలో బాగా తిన్నట్టుంది, అరగక ఒకటే వాంతులు చేసుకుంటుంది అని అనగానే, నువ్వు ఆగవే ప్రభా, ఎప్పుడూ కూడా కోడల్ని ఏ మాట అంటావే తప్ప మరో ఆలోచనే ఉండదా అని చెప్పేసేసి, అమ్మ మీనా కళ్ళు తిరుగుతున్నాయా, పుల్లటివేమైనా తినాలనిపిస్తున్నాయా అని అనగానే, ఇక అవునమ్మమ్మ గారు అని చెప్పడంతో ఒక నిమిషం మీరందరూ ఆగండర్రా అని చెప్పేసి మీనాను లోపలికి తీసుకుని వెళ్ళి అన్నీ కనుక్కొని బయటకు తీసుకుని వచ్చిన తర్వాత, చెప్పానా దీనికి అజీర్తి చేసిందని నేను చెప్పానా అని ప్రభావతి అనగానే, అజీర్తి చేసే వయసు నీదే, నెల తప్పిన వయసు మీనాది అని అమ్మమ్మగారు చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, మీనా నెల తప్పడం ఏంటి అని అనగానే, అదేంటే ఏదో జరగరాంది జరిగినట్టుగా అంతలా ఇదైపోతున్నావు, ఒరే మనవడా నువ్వు తండ్రివి కాబోతున్నావురా అని చెప్పేసి, సత్యం నువ్వు తాతవి కాబోతున్నావు అని అనగానే, నిజంగా అమ్మా నాకు చాలా సంతోషంగా ఉంది, ఈ ఇంట్లో పసిపిల్లల కేరింతలు నవ్వులు ఇప్పుడు వినిపించబోతున్నాయి, పండంటి బిడ్డ మీనాకి పుట్టబోతున్నారు అని అనగానే శృతి కంగ్రాచులేషన్స్ మీనా అని చెప్పేసి అంటూ ఉండగా ప్రభావతి రోహిణి వాళ్ళు షాక్కి గురి అవుతారు కదా. ఇక నేను ఎలాగో ఊరు బయలుదేరుతున్నాను, ఆస్తి మొత్తం కూడా బాలుకి పుట్టబోయే కొడుకో కూతురుకో రాపించడానికి ఊరు వెళ్ళి అన్ని ఏర్పాట్లు చేసి తీరాల్సిందే అని అనగానే, అదేంటత్తయ్య ఇంకా బిడ్డే పుట్టలేదు, మీరు అప్పుడే ఆస్తుల దాకా వెళ్ళిపోయారు అని అనగానే, అదేంటే నెల తప్పిన అమ్మ బిడ్డను కనుక్కోకుండా ఎలా ఉంటుంది, అసలు నీ మొహం చూస్తుంటుంటే మీనా కడుపుతో ఉంది కానీ బిడ్డ పుట్టే అవకాశం ఉందన్నట్టు లేనట్టు మాట్లాడుతున్నావేంటి అని అనగానే, అంటే అది కాదత్తయ్యా, ఇప్పుడు మీరు వెళ్ళిపోతారు, ఆస్తి ఏమో మీనా కడుపులో బిడ్డకు రాయాలి అని అన్నీ రెడీ చేస్తారు. మరో వారం రోజుల్లో రోహిణి వాంతులు చేసుకుంటుంది. ఆ తర్వాత రోహిణికి బిడ్డ ముందు పుడతారో లేకపోతే మీనాకు ముందు బిడ్డ పుడతారో ఎవరికి తెలుసు అత్తయ్య. అందుకోసమే ఆస్తి కోసం మీరే కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని అని అనగానే, ఎప్పుడు ఏం చేయాలో నాకు తెలుసు, మీనాతో పనులు చేపించావంటే మర్యాదగా ఉండదు. కావాల్సి వస్తే ఇంట్లో పని మనిషిని పెట్టించుకోండి, లేకపోతే నీ కోడలికి దగ్గరుండి నువ్వే సేవలు చెయ్యి. అరే మనవడా, ఊర్లో నాకు చాలా పనులు ఉన్నాయిరా, ఊరు ఊరంతా చాటింపెయ్యాలి, ఊరందరి నోరు తీపి చేయాలి, వస్తాన్రా అని చెప్పేసి వెళ్ళిపోగానే ఇక మన బాలు మీనా వాళ్ళు అయితే ఎంతగానో సంబరపడిపోతూ ఉంటారు. ఇక రోహిణిని అయితే, ఏంటి రోహిణి, అటు పక్క మీనా తల్లి కాబోతుంది, ముందు బిడ్డని వారసుల్ని ఇవ్వవలసిన బాధ్యత నీకే ఉందని నేను చెప్పాను కదా అని అనగానే, అసలు ఈ మనోజు పిల్లల్ని అప్పుడే కనకూడదు అనుకుంటున్నాడు, లైఫ్ సెటిల్ అవ్వలేదు అని అంటున్నాడు. అలాంటిది ఇప్పుడు ఆ విషయాలన్నీ చెప్తే ఆంటీకి కోపం వస్తుంది అని చెప్పి, ఏమో ఆంటీ మీరు చెప్పినట్టుగానే వారం రోజుల లోపల మళ్ళీ నేనే వాంతులు చేసుకుంటానేమో అని అనగానే, చూడు అవన్నీ నాకు అనవసరం, మొన్నటిదాకా మిమ్మల్ని పూర్తిగా వదిలేశాను, కానీ ఇప్పుడు మీనా వాంతులు చేసుకుంది, ఇంట్లో నెల తప్పి ఉంది, రేపొద్దున్న మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి తీరాల్సిందే, రేపొద్దున మీకు ఎన్ని పనులున్నా కూడా వాయిదా వేసుకోండి, మీనా కన్నా నువ్వే ముందు బిడ్డను కనాల్సిందే, రేపొద్దున నిన్ను తీసుకొని నేను హాస్పిటల్కి వెళ్తున్నాను, నువ్వు వస్తున్నావు, ఆ మనోజ్ గాడు నువ్వు నాకు ఇంకొక కారణం చెప్పారంటే నాలో కోపాన్ని చూడాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి అని ప్రభావతి రోహిణికి ముఖం మీదే చెప్పటంతో, అమ్మో అత్తయ్య వస్తే అక్కడ డాక్టర్ గారు అన్ని నిజాలు చెప్పేస్తారు, ఒక బిడ్డ తల్లిని పట్టుకొని ఇప్పటిదాకా పిల్లలు పుట్టలేదు, పిల్లలు పుట్టే అవకాశం ఉందా లేదా ఏమైనా చెకింగ్లు చేస్తారా అని అడిగితే అప్పుడు డాక్టర్ గారు నిజం చెప్పేస్తారు, అప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి, ఇప్పుడు డాక్టర్ని కూడా నేను మార్చాలా, డాక్టర్ గారికి ఏదైనా చెప్పాలా అని అనుకుంటూ ఉంటుంది. మార్నింగ్ భయపడుతూనే ప్రభావతితో పాటు రోహిణి హాస్పిటల్కి అయితే వెళ్తుంది. అదే హాస్పిటల్కి కల్పన కూడా వస్తుంది. తనకి నీరసంగా ఉంటుంది. ఇక్కడ అట్మాస్ఫియర్ పడపోవటంతో టెంపరేచర్ కూడా హెవీగా ఉండటంతో ఫీవర్తో హాస్పిటల్కి అయితే వస్తుంది. హాస్పిటల్కి వచ్చిన తర్వాత అక్కడ రోహిణి కూడా కనిపిస్తుంది. అసలు రోహిణి హాస్పిటల్కి ఎందుకు వచ్చింది అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా రోహిణి, అత్తయ్య మీరు బయట వెయిట్ చేయండి అని డాక్టర్ని పర్సనల్గా లోపలికి తీసుకుని వెళ్తుంది కదా, తను కూడా లోపలికైతే వెళ్ళి కర్టెన్ వెనకాతలే దాక్కుంటుంది. అప్పుడు రోహిణి అత్తయ్య గారితో, మీరు నాకు అంతా బాగానే ఉంది, ట్యాబ్లెట్లు వాడితే చాలు అని చెప్పేసి అనండి అని అనగానే, అదేంటి నీ టెస్టుల ప్రకారం నువ్వు ఆల్రెడీ ఒక సిజేరియన్ ద్వారా ఒక బిడ్డను కన్నట్టు రిపోర్ట్స్ ఉన్నాయి కదా అని అనగానే, అదే విషయం మా అత్తయ్య గారికి తెలిస్తే నా జీవితమే పోతుంది డాక్టర్ గారు, ప్లీజ్ డాక్టర్ గారు, నాకు ఒక సిజేరియన్ అయింది, నాకు ఒక బిడ్డ పుట్టిందన్న విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ నా భర్తకి మా అత్తగారికి తెలియకూడదు అందుకనే మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక ఆడపిల్ల జీవితాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు, లేకపోతే నా ప్రాణాలే పోతాయి అని చెప్పేసి చెప్పడంతో అలాగేనమ్మా, నీ ప్రాణాలు పోవటం నాకేమైనా ఈ సరదానా, నువ్వు చెప్పినట్టే చెప్తాను అని డాక్టర్ చెప్తారు. కల్పన ఈ విషయాలన్నీ వినేసేసి, అబ్బా నేను దీని ముఖం చూసి ముందే అనుకున్నాను ఇది నాకన్నా పెద్ద కంచు అని. నేనేనో డబ్బు తీసుకుని పారిపోయాను, కానీ ఇది ఆల్రెడీ ఎవరితోనో ఒక బిడ్డను కని ముందు ఒక పెళ్లి చేసుకొని అన్యాయంగా మనోజ్ని పిచ్చోణ్ణి చేసి ఇప్పుడు రెండో పెళ్లి చేసుకుందా. చెప్తా చెప్తా టైం వచ్చినప్పుడు కరెక్ట్గా దెబ్బ కొట్టి ఆ నలభై ఐదు లక్షలు వడ్డీతో సహా తీసుకున్నావు కదే, ఆ డబ్బులన్నీ తిరిగి నాకు గనక ఇవ్వకపోతే నీ జీవితం రోడ్డున పడేటట్టు చేస్తాను. ఇది నాకు మంచి అవకాశం. నన్ను ఎలా అయితే పీడించి డబ్బు తీసుకున్నావో అవి రిటర్న్ తీసుకోవడానికి ఒక మంచి అవకాశం నాకు ఆ దేవుడే కల్పించినట్టు ఉన్నాడు అని కల్పన అయితే అనుకుంటూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.